హాయ్ ఫ్రెండ్స్, మేము తిరుపతి తిరుమలకు వచ్చాము. తిరుమల నుంచి సిరీస్ చేస్తాం అనుకుంటున్నాము. డే 1 ఆల్రెడీ తీసేసి ఉన్నాము, ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తాము. ఇట్లాగా సిరీస్ స్టార్ట్ చేస్తాము, డే 1 డే 2 అని అనేసి.
ఈరోజు డే 2.
సో అట్లనే మనం కొన్ని రోజులు వీడియోస్ ఆపేస్తున్నాము. కొన్ని రోజులు కాదు, కొన్ని మంత్స్ అయ్యింది. అది కూడా రీజన్స్ చెప్తాను ఎందుకు ఏంటి అనేసి. అట్లనే ఇక్కడ తిరుపతి తిరుమలకి ఇప్పుడు సడన్ గా ఎందుకు వచ్చామంటే కూడా చెప్తాను. ఆ వీడియోస్ అన్ని నెమ్మదిగా అప్లోడ్ చేస్తా ఉంటాము, ప్రతి ఒక్కటి చూడండి. అట్లనే మనం నిక్కీ నానిస్ వరల్డ్ ఛానల్ నుంచి, నిక్కీ నానిస్ వరల్డ్ ఛానల్ కాకుండా మనం ఇంక మీదట వ్లాగ్స్ చేయాలని కూడా కొత్త ఛానల్ క్రియేట్ చేద్దాము. అది ఈ రోజు ఇక్కడే స్టార్ట్ చేయాలి అనేసి మేము అనుకోని మరి ఇక్కడ వీడియోస్ తీస్తున్నాము. సో మన కొత్త ఛానల్ పేరు ఏంటబ్బా దైవిష్, నువ్వు చెప్తావా? ఏంటి మన కొత్త ఛానల్ పేరు చెప్పు దైవిష్, వాళ్ళకి చెప్పు.
Nikki Nani homely vibe. Nikki Nani homely vibe.
అదండి మన ఛానల్ పేరు, కొత్త ఛానల్ పేరు నిక్కీ నానీస్ హోమ్లీ వైబ్స్ అనమాట. అంటే
మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయాలి.
ఇప్పుడు నిక్కీ నానీస్ వరల్డ్ అనేది ఎలాగ మీరంతా సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్మోస్ట్ ఇప్పుడు మనం 1 lakh దగ్గరగా ఉన్నాము. కాకపోతే మేము కొద్ది అనివార్య కారణాల వల్ల వీడియోస్ అయితే చేయలేకపోయాము. దానికి రీజన్స్ కూడా ఉన్నాయి, ప్రతి ఒక్కటి చెప్తాము. సో నెమ్మదిగా నెమ్మదిగా చెప్తాము మేము ఎందుకు ఇన్ని రోజులు వీడియోస్ చేయలేకపోయాము సడన్ గా అని కూడా. ఇప్పుడు ఈ మధ్య ఒక 1 మంత్ నుంచి కంటిన్యూస్ చేస్తున్నాం వీడియోస్.
Video.
అది కూడా మీదట అలాగే చేస్తా ఉంటాము. డే బై డే వీడియో వస్తది మీకు. ఒక నిమిషం నాన్న, డే బై డే వీడియో వస్తది మీకు. అట్లనే మా ఛానల్ ని ఇప్పుడు పెట్టబోయే కొత్త channel Nikki Nani's homely vibes అనే ఛానల్ కూడా మీరు ఖచ్చితంగా ఆదరిస్తారని, మాకు మంచి సపోర్ట్ ఇస్తారని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. ఇంకొకటి ఏంద్రా అంటే ఇప్పుడు వరకు మనం పాత ఛానల్ వీడియోస్ అప్లోడ్ చేయని దాని వల్ల మనకు అయిన సబ్స్క్రైబర్స్ కూడా కొంచెం తగ్గుతా వస్తున్నారు. మీకు మీదట అలా చేయము, అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాము, ఖచ్చితంగా ట్రై చేస్తాము. మన నిక్కీ నాని సోల్ ఛానల్లో ఏంటంటే కామెడీ వీడియోస్ పెడతా ఉన్నాము. దాంట్లో నాని అయితే వీడియోస్ మన వ్లాగ్స్ కానీ పర్సనల్ వ్లాగ్స్ కానీ ఏవి అప్లోడ్ చేయనిడు, వద్దు వద్దు అని అంటాడు. నాకేమంటే మన పర్సనల్స్ కూడా ఏమైనా ఉన్నాయి కదా అప్లోడ్ చేయాలంటే ఇష్టము, వినడు చెప్తే కూడా వద్దని అంటాడు. అందుకని నేనేం చేశానంటే ఈ ఛానల్ క్రియేట్ చేయడానికి కూడా, మన నిక్కీ నాని హోమ్లీ వైబ్స్ అనే ఛానల్ క్రియేట్ చేయడానికి కూడా రీజన్ ఏంటంటే మనకు సంబంధించిన పర్సనల్ వ్లాగ్స్ కానీ ఏమైనా నాకు సంబంధించినవి కానీ ఇట్లాంటివి ఏమైనా ఇంట్లో జరిగేవి కానీ ఏమైనా మీతో షేర్ చేసుకోవాలంటే నాకు త్రూ ఈ ఛానల్ ద్వారా మీకు కనెక్షన్ లో ఉండొచ్చు అనేసి నేను ఈ ఛానల్ క్రియేట్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ నాకు నిక్కీ నాని వరల్డ్ లో ఎలాగ సపోర్ట్ చేశారో అలాంటి సపోర్టే నాకు మళ్ళీ ఈ నిక్కీ నాని హోమ్లీ వైబ్స్ ఛానల్లో కూడా ఇవ్వాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నాని చెప్పు.
ఎందుకు ఈ వీడియో ఆపాలో చెప్పాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడాలి.
అది ఇంకా ఈ వీడియోస్ అన్ని కంటిన్యూ అవుతా ఉంటాయి, చూస్తా ఉండండి. సో ప్రతి ఒక్కరూ ఇంకా రాబోయే విషయాల గురించి కూడా మీకు ప్రతిదీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను డీటెయిల్ గా. ప్రతి ఒక్కరూ చూస్తూ ఉండండి ప్లీజ్. Thank you.